Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 13వ వచనం. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆత్మదేవుడు మిమ్మల్ని అందరినీ కూడా బహుగా దీవించును గాక. ఆమేన్. ఈ రోజున చక్కటి ధైర్యపరిచేటువంటి మాటల చేత పరిశుద్ధ ఆత్మదేవుడు మనతో మాట్లాడుతున్నాడు కదండి. నిజంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది కూడా మీకు సంభవింపదు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ఆటంకాలను బట్టి, శ్రమలను బట్టి, దుఃఖాలను బట్టి, వీటన్నిటిని చూసి మీరు అనుకుంటూ ఉండవచ్చు, నాకే ఎందుకు ఈ శ్రమ, ఎంతకాలం నేను భరించాలి, నేను భరించగలనా, ఇటువంటి కోణంలో నేను ఇంకా వీటిని తట్టుకోలేను అని అనేక మంది రకరకాల ఆలోచనలు కలిగి, ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా నేను చచ్చిపోవాలి, బ్రతికి ఉండి కూడా వేస్ట్ అనే రీతిగా ఆలోచన చేస్తూ ఉంటారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది కూడా మీకు సంభవింపదు. నీకు శోధన కలుగుతుందా, నీకు ఆటంకం కలుగుతుందా, దాని నుంచి ఎలా తప్పించబడాలి అనేటువంటి మార్గాన్ని కూడా పరిశుద్ధ ఆత్మ దేవుడు మనకి ఖచ్చితంగా చూపిస్తాడు. వాక్యంలో కూడా అదే ఉంది కదండి. ఆ యొక్క శోధనను తప్పించు మార్గాన్ని కూడా దేవుడు నీకు సిద్ధపరిచేటువంటి వాడుగా ఉంటున్నాడు. ఎంత జాగ్రత్త వహిస్తున్నాడు దేవుడు మన పట్ల, మన జీవితాల పట్ల, మన బ్రతుకుల పట్ల కదండి. నిజంగా మరి ఇంత గొప్ప ధైర్యపరిచేటువంటి మాటల చేత పరిశుద్ధ ఆత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. మనుషులకు కలుగు శోధన తప్ప ఏది మీకు సంభవించదు. ఒకవేళ మీకు శోధన కలుగుతుందా, ఆ మార్గం గుండా దాన్ని తప్పించుకునేటువంటి మార్గాన్ని కూడా పరిశుద్ధాత్మ దేవుడు నీకు సిద్ధం చేయనై ఉంటున్నాడు. ప్రతి మెట్టగా ఉన్నటువంటి ప్రతి పరిస్థితులను కూడా ఆయన సరళము చేసేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, చక్కటి ఆరోగ్యాలను దయచేయండి. ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఫలింపచేయమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a good day.